హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకుండా ఈ కార్తీక మాసంలోనైతే వండుతాం కదా. నేనైతే ఇలా సింపుల్గా చేసేసాను. బంగాళదుంపలు అయితే ఇలా ఆయిల్లోనైతే వేపేసాను. ఇలా వేపేసి పక్కన గిన్నెలో తీసేసుకున్నాను. తర్వాత కాలీఫ్లవర్ వేసి ఇలా విడిగా వేపాను. టమాటా ముక్కలు కూడా వేసాను. ఇలాగ వేపాక ఇందులోనే ఉప్పు కారం మనకి రుచి తగ్గట్టు వేసుకొని ఇలా వేపి పక్కన పెట్టుకుని దుంపలు కూడా వేసి వాటర్ వేసాను. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా త్వరగా అయిపోయింది. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏమీ లేకుండా సింపుల్గా కాలీఫ్లవర్ టమాటా బంగాళదుంప కర్రీ. మీకు ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక కుకింగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, bye.